Hello everyone, government of Telangana నుంచి మీకు కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఎలాంటి రాత పరీక్ష కానీ, ఇంటర్వ్యూ కానీ, స్కిల్ టెస్ట్ కానీ ఇలాంటివి ఏమి కండక్ట్ చేయకుండా డైరెక్ట్గా మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి మెరిట్ మీద వీలైతే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. అది కూడా మనకి అవుట్సోర్సింగ్ పద్ధతిలో. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకు notification గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి notification రిలీజ్ చేయడం జరిగింది. సో ఫస్ట్ మనం ఈ notification ద్వారా ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారు ఇలాంటి విషయాలు తెలుసుకుంటే, సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి notification ద్వారా అవుట్సోర్సింగ్ పద్ధతిలో అయితే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారమ్మా. సో ఇక్కడ మీరు క్లియర్గా అయితే గమనించవచ్చు. సో మరి application ఎప్పటి నుంచి పెట్టుకోవాలి, లాస్ట్ డేట్ ఏమిటి, దాని గురించి తెలుసుకుంటే, సో మీకు application ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఏప్రిల్ 5వ తేదీ నుంచి application స్టార్ట్ అయింది. మళ్ళీ లాస్ట్ డేట్ ఏమిటంటే మీకు ఏప్రిల్ 16వ తేదీ వరకు మీరు ఆఫ్లైన్ ద్వారా అయితే application అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆఫ్లైన్లో ఎలా పెట్టుకోవాలి ఇలాంటి విషయాలు నేనైతే చెప్తాను. ఎలాంటి ఫీజు కూడా ఏం లేదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీరైతే application అయితే పెట్టుకోవచ్చు. ఓకేనా. సో దానికంటే ముందు ఫస్ట్ మనం ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారు ఇలాంటి విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మీరు గమనిస్తే ఈ notification ద్వారా డేటా ఎంట్రీ ఆపరేటర్లు 11 పోస్టులు, ల్యాబ్ అటెండెంట్స్లో 3 పోస్టులు, ఆఫీస్ సబార్డినేట్లు 9 పోస్టులు, థియేటర్ అసిస్టెంట్లు 1 పోస్ట్. టోటల్గా ఈ notification ద్వారా 4 డిపార్ట్మెంట్లు మొత్తం కలిపి 24 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఈ పోస్టులు అన్నీ కూడా మీరు ఏదైనా degree, 10th class, inter qualifications అయితే ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ చూడండి, డేటా ఎంట్రీ ఆపరేటర్కి degree from recognisation university institute. ఓకేనా. సో మీ డిగ్రీ ఉంటే సరిపోతుంది, కానీ కాకపోతే మీకు ఇక్కడ ఇంగ్లీష్ స్కిల్స్ ఉండాలి, టైపింగ్ స్కిల్స్ అయితే బాగుండాలి notification మెన్షన్ చేస్తారు. Must have degree. Lab attendance కూడా మీ డిగ్రీ చేసినా సరిపోతుంది, కానీ బీఎస్సీ ఎంఎల్టీ అయితే చేసి ఉండాల్సి ఉంటుందమ్మా. ఓకేనా. ఆఫీస్ సబార్డినేట్కి మీరు 10th class pass అయితే సరిపోతుంది. థియేటర్ అసిస్టెంట్కి మీరు must have pass 10th class pass అయితే సరిపోతుంది. notification క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే మీకు ఎలాంటి రాత పరీక్ష ఉండదు, ఇంటర్వ్యూ ఉండదు, స్కిల్ టెస్ట్ ఉండదు. డైరెక్ట్గా మెరిట్ మీద వీలైతే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నట్లుగా notification క్లియర్గా మనకి notification వివరాలు అని కూడా చెప్పడం జరిగింది. సో మీరు ఇక్కడ అంటే సర్టిఫికేట్ వెరిఫై చేసేటప్పుడు ఏ డాక్యుమెంట్ తీసుకుని వెళ్ళాలనేసి ఇక్కడ మనకి ఇచ్చారు. ఇక్కడ పీడిఎఫ్ application ఫామ్ అనేసి, ఆధార్ కార్డ్ అనేసి, ప్రూఫ్ ఆఫ్ ఎడ్యుకేషన్ లేదంటే టెక్నికల్ క్వాలిఫికేషన్స్ సంబంధించి అంటే మీకు సర్టిఫికేట్ I mean ఏదైనా టైపింగ్ స్కిల్స్ సంబంధించిన సర్టిఫికేట్ ఉంటే అలాంటి సర్టిఫికేట్ కానీ, కంప్యూటర్ నాలెడ్జ్ సంబంధించి కంప్యూటర్ సర్టిఫికేట్ ఉంటే అలాంటి సర్టిఫికేట్స్ కానీ, సదరన్ సర్టిఫికేట్, మీ caste certificate, 4th to 10th study certificate వీటన్నిటి కూడా మీరైతే పోస్ట్ అయితే చేయవలసి ఉంటుంది. సో ఎలా చేయాలి దాని గురించి నేను మీకైతే చెప్తాను. సో అంతకంటే ముందు మనకి ఏజ్ లిమిట్ వివరాలు ఏమిటి ఇలాంటి విషయాల గురించి తెలుసుకుందాం. సో ఏ పోస్ట్ భర్తీ చేసిన ఏజ్ లిమిట్ దాని గురించి తెలుసుకుని ఇక్కడ చూస్తే మీరు ఇక్కడ ఏజ్ లిమిట్లో మనకి 18 to 45 years మధ్య ఎవరైతే ఉంటారో అందరూ కూడా application అయితే పెట్టుకోవచ్చు అని notification క్లియర్ మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో అదే ఇప్పుడు మనం application ఎలా పెట్టుకోవాలి దాని గురించి ఇప్పుడు మనం అయితే తెలుసుకుందాం. సో మీకు వీడియో కింద కామెంట్స్లో డేట్ మీకు అయితే application లింక్ అయితే ఇస్తాను. సో notification మనకైతే application ఉంది. సో ఇంచేపు చెప్పిందంతా మీకు notification, ఇది application. Okay, name of the candidates, father name, category, మీకు gender, date of birth, address for communication. So వీటన్నిటి కూడా మీరు అయితే డీటెయిల్స్ కరెక్ట్గా రాసేసి అంటే ప్రింట్అవుట్ తీసుకుని రాయాల్సి ఉంటుంది. సో రాసిన తర్వాత మీరు సెల్ఫ్ డిక్లరేషన్ చేసి అంటే సంతకం పెట్టాల్సి ఉంటుంది. సో వాటితో పాటు ఇక్కడ మీకు కొన్ని డాక్యుమెంట్ చెప్పాను కదా, అంటే మీ యొక్క marks memos, so study certificate, southern certificate, so వీటన్నిటిని కూడా మీరైతే మెయిల్ పడిన అంటే ఆన్లైన్ ద్వారా మీరు అప్లై చేసి మెయిల్ చేయవలసి ఉంటుంది. ఆఫ్లైన్ ద్వారా అయితే ఇక్కడ మీరు గమనిస్తే మనకి ఇక్కడ చూడండి, మీరు application ఎలా పెట్టుకుంటున్నారు అని దాని గురించి గమనిస్తే మీరు ఆన్లైన్లో అప్లై చేస్తే మీరు ఇది ఒక మెయిల్ ఐడి ఉంది కదా, ఈ మెయిల్ ఐడికి మీరైతే మెయిల్ అయితే చేయవలసి ఉంటుంది. మాకు క్లియర్గా మనకు notification మొత్తం వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, ఆన్లైన్ మెయిల్లో మనకు application from and all mandatory documents to be sent via mail. ఓకేనా? సో ఈ మెయిల్కి మీరైతే మెయిల్ అయితే చేయవలసి ఉంటుంది. ఒకవేళ మీరు ఆఫ్లైన్లో చేస్తే application from and all mandatory documents to be submitted at district employment officer F-30/01 IDOC Gadwal అనే అడ్రస్ మీకు application సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నన్ను అడిగితే నేను చేసిన సజెషన్ ఏంటంటే మీకు మీరు ఆన్లైన్లోనూ application పెట్టుకోండి, ఆఫ్లైన్లో కూడా application అయితే పెట్టుకోండి అమ్మా. సో ఓకేనా? సో ఎందుకంటే ఇక్కడ మనకి రెండు ఇచ్చారు, ఆన్లైన్ ఇచ్చారు, ఆఫ్లైన్ ఇచ్చారు కాబట్టి ఎలాంటి ఫీజెస్ లేవు. కాబట్టి మీరు ఆన్లైన్ application పెట్టుకోండి, ఆఫ్లైన్లో కూడా application అయితే పెట్టుకోండి. ఓకేనా? తెలంగాణ స్టేట్ వాళ్ళు. ఓకేనా? సో కాబట్టి ఇది notification వివరాలు. ఫర్దర్గా మీ డౌట్స్ని కామెంట్ చేయండి, నేను మీకు అయితే రిప్లై ఇస్తాను. notification కింద కామెంట్స్ ఇస్తాను, అక్కడి నుంచి డైరెక్ట్గా డౌన్లోడ్ అయితే చేసుకొని ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మొత్తం మీరు తెలుసుకొని application అయితే పెట్టుకోవచ్చు. So thank for watching this video.